నారాయణఖేడ్ నియోజకవర్గం నాగల్గిద్ద మండల కేంద్రంలో ఎంపీపీ లక్ష్మీబాయి అధ్యక్షతన జరిగిన చివరి జనరల్ బాడీ మీటింగ్కు హాజరై రెవెన్యూ, అగ్రికల్చర్, విద్యుత్, మిషన్ భగీరథ, ఆర్ఎస్డబ్ల్యూ పలు శాఖలపై సమీక్ష నిర్వహించారు. రాత్రి పగలు తేడా లేకుండా విద్యుత్ కోతలు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఎంపీటీసీ పండరినాథ్, ఎంపీ సురేష్ షెట్కార్ గారి దృష్టికి తేవడం జరిగింది. విద్యుత్ కోతలపై ప్రజలు ఫోన్ చేస్తున్నారని, అనవసరంగా విద్యుత్ కోతలు లేకుండా ప్రజలకు సహకరించాలని తెలిపారు. డాక్టర్లు కూడా అందుబాటులో ఉండి ప్రజల అవసరాలు తీర్చాలి అని, ఖరీఫ్ సీజన్ దృష్టిలో ఉంచుకొని రైతులకు విత్తనాలు సక్రమంగా అందించాలని తెలిపారు.
అన్ని స్కూల్ వాళ్ళ ఐదుగురు పిల్లలున్నా టీచర్ ఉండాలి. ప్రతి పిల్లవాడు చదువుకున్నారన్నది మా సిద్ధాంతం. ఎందుకంటే మేము పా గత నేను ఎంపీగా ఉన్నప్పుడు ఏది ఒక బిల్ పాస్ చేసినాం, ఎడ్యుకేషనల్ బిల్, కంపల్సరీ ఎడ్యుకేషన్ అంటే ప్రతి వ్యక్తి చదువుకోవడానికి అవకాశం ఉండాలి, దానికి అన్ని సౌకర్యాలు కల్పించాలి. కంపల్సరీ ఎడ్యుకేషన్ ఆ రానప్పుడు గుర్రం కాస్తుంటే కూడా పట్టుకుని వచ్చి కూర్చోబెట్టి చదివించాలి. అప్పుడే మనం హండ్రెడ్ పర్సెంట్ లిటరసీ చేయగలుగుతాం. ఆ దిశగా మా ప్రభుత్వం పనిచేస్తుంది. మా సంబంధిత ఎంఈఓ గారు
ఎన్జిఓ తరఫున వచ్చారా సార్? ఎన్జిఓ గారు లేదు సార్.
సంపాదించింది. అంటే మన ప్రాంతంలో నేను ఒకటే కోరుకునేది, విద్యాపరంగా మన ప్రైమరీలో కానీ రెసిడెన్షియల్ స్కూల్ కూడా వస్తున్నాయి. ఇంకా కావాలి, ఇంకా ప్రతి మండలానికి ఓ ఇంటర్నేషనల్ రెసిడెన్షియల్ స్కూల్ మనకు వస్తున్నది. ఆ స్టాండర్డ్ ప్రతి మండలానికి. ఇప్పుడు చూసిన మోరిగి మోడల్ స్కూల్ తెచ్చుకున్నాం. అప్పుడు ఆ మోరిగి మోడల్ స్కూల్ తేవడం వల్ల ఎంతో మార్పు వచ్చింది ఈ ప్రాంతంలో. లేకపోతే నాలుగింత మండలంలో చదువుకున్న పిల్లలు అందరూ బిదలు పోతుంది చదువుకోవడానికి పోయి అక్కడ ఎంతో ఎదుర్కొని నాన్ లోకల్ మన ఇంట్లో వస్తే నాన్ లోకల్ అయిపోతుంది. ఆ మోడల్ స్కూల్ తేవడం వల్ల ఈ నాలుగు చాలా మంది పిల్లలకు మనం చూస్తా ఉన్నాము, క్వాలిటీ ఎడ్యుకేషన్ వచ్చింది. చాలా మంది పిల్లలు చదువుకుంటున్నారు. ఇప్పుడు పిల్లలు డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు. అంటే ఈ విధంగా మనం ఇంకొక మంచి మన స్టేట్ గవర్నమెంట్ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి మండలానికి ఇంటర్నేషనల్ స్కూల్ కూడా క్వాలిటీ స్కూల్ తేవాలని అంటున్నాం. తప్పకుండా ఆ స్కూల్ కూడా ఇది చేద్దాం. అది కాకుండా ఇప్పుడు కష్టపడిలో కూడా మన గంగారాం తానాలో మరి ట్రైబల్ రెసిడెన్షియల్ స్కూల్ కూడా ఉంది. అది ఎట్లా నడుస్తుంది, దానికి ఏ విధంగా ఇంకా సహాయ సహకారాలు అవసరం ఉంది
సార్ ఇంకోటి సార్, మా భువనగిరి మోడల్ స్కూల్కు మన పోలీస్ విజిట్ చేయాలి సార్. పోలీస్ విజిట్ ఎందుకంటే జర ఆడ ఎందుకంటే స్టూడెంట్స్ ఉంటారు కదా, బస్సు లేట్ అవుతుంది, దానికి ఇబ్బంది అవుతుంది.
వస్తాను, అవన్నీ ఏర్పాటు చేద్దాం అది తప్పకుండా.
చెప్పండి సార్.